Hi friends, welcome back my YouTube channel Krishna Farmer అండి. మనం ఈరోజు వీడియోలో ఏంటంటే MaAvu చాలా దారుణంగా పారేస్తుందండి. అంటే పేడ చాలా పలచగా వేస్తుంది. సో మన తిండి అయితే మ్యాక్సిమం ఒట్టిగడ్డ అండి. ఇప్పుడైతే ఇంకా పచ్చనది ఇంకా లేదు, జొన్నది ఇంకా ఎదగలేదు. సో మనం ఇంచుమించు ఒక 15 రోజుల నుంచి ఒట్టిగడ్డ తినిపిస్తున్నాం, ఒట్టిగడ్డ తింటుంది. సో ఎందుకు పారుతుంది ఏంటో తెలియట్లేదండి. పాలు కూడా తగ్గిపోయి నేను ఓ తప్పు చేశాను ఏంటంటే అండి, మన గవర్నమెంట్ దానాలు ఉంటాయి కదా, ఆ గవర్నమెంట్ దానాలు తెస్తే అది పెట్టినప్పటి నుంచి తేడా వచ్చింది. సో 2 రోజుల నుంచి మానేసానండి ఆ దానా పెట్టడం, అయినా తగ్గలేదు. సో దానా అయితే ప్రాబ్లం లేదని అందరూ అంటున్నారు. ఇంకోండి చుట్టూరు చూడండి ఎలా పేడ అయిపోయిందో మొత్తం దీని ఒళ్ళంతా. నిన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన రాసి ఇచ్చారండి. ఇక్కడ గవర్నమెంట్ డాక్టర్లు ఉంటారు కదా, ఆయన అయితే ఇక్కడ ట్యాబ్లెట్ ఇచ్చారు, బూస్టర్ ప్లస్ అని. ఇదైతే ఈరోజు నిన్న అయితే వాడాం, నిన్న సాయంత్రం మూటలు వేసామండి. ఇంకోండి ఎలా చూడండి, ఇది కొద్ది కొద్దిగా వదిలేసింది, అయినా పొట్టు ఇవ్వలేదండి, అయినా పారేస్తుంది. సో దీనికి ఏమన్నా ఎవరన్నా ఐడియా ఉంటే కనుక కంపల్సరీ కామెంట్ బాక్స్లో దీనికి ఏ విధంగా తగ్గుతుంది ఏంటో చెప్పండి. ఆ పారేయడం వల్ల కూడా పాలు తగ్గిపోయినాయండి. రోజుకి పొద్దున మాటలు 2.5 2 ఇచ్చేది, ఇప్పుడేమో లీటర్న్నరకి ఇస్తుంది. సాయంత్రం మాటలు 2 దాకా దగ్గర దాకా ఇచ్చేది, ఇప్పుడు లీటర్ ఇస్తుంది సాయంత్రం మాటలు. అంటే శీతాకాలం కొద్దిగా తగ్గుతాయి అంటారండి, కానీ చాలా దారుణంగా పడిపోయినాయి పాలు. మన పొదుపు కూడా పెద్ద లేదు. సో దీనికి ఏమన్నా సొల్యూషన్ ఉంటే మీ దగ్గర నాకు చెప్పండి, కామెంట్ రూపంలో నాకు మెసేజ్ పెట్టండి. Thank you so much అండి. ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోరల్ సపోర్ట్ అని ఉంటుంది. Thank you so much.